ధర్మారావు రెండవ కుమారుడు రాజుకు వాణికి ఉదయం 10 గంటలకల్లా వివాహం అయిపోయింది. అటు ధర్మారావు ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఇటు రఘురామయ్య గారి హోదా వల్ల పెళ్లి బ్రహ్మాండంగా జరిగిపోయింది. 500-600 మంది భోజనం చేశారు. పెళ్లి పందిట్లో చలాకీగా తిరుగుతూ అనసూయమ్మ అందర్నీ పరామర్శించింది. ఆమె ముఖంలో కనిపించిన తృప్తిని, గర్వాన్ని అందరూ గమనించారు. చదివింపులు పబ్లిక్గా బయటకు చెప్పకపోయినప్పటికీ 1,00,000 రూపాయల దాకా వచ్చిందని అందరూ గుసగుసలు పోయారు. ధర్మారావు అసలు కట్నం తీసుకోలేదని ప్రచారం చేసుకున్న 70,000 రూపాయలు మాత్రం పుచ్చుకుని తన ఔదార్యాన్ని వెల్లడించుకున్నాడని అందరూ అన్నారు. సాయంకాలం 6 గంటలకల్లా పెళ్లి పందిరి పలచబడిపోయింది. ఒకరిద్దరు పందిట్లో తిరుగుతున్నారు. అక్కడక్కడ ముగ్గురు నలుగురు కుర్చీల మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. శారద వాణి తరపున బంధువులు తన ఈడు వాళ్లతో లోకాభిరామాయణం చేస్తోంది. లక్ష్మీ దంపతుల వివాహ ముహూర్తానికి ఉండి భోజనాలు చేసి వెళ్ళిపోయారు. సుమలత వివాహానికి రాలేదు. ఆ రాత్రికే వాణికి శోభనం జరుగుతోంది. సుధాకర్ పెళ్లి కుమారుడు మరిద్దరు యువకులతో మరోవైపున కుర్చీల మీద ఆసీనులై ఉన్నారు. ఇంతట్లో వాణి తెల్లని మల్లెపువ్వు లాంటి దుస్తులతో, బంగారు ఆభరణాలతో, పూల జడతో పందిట్లోకి ప్రవేశించి శారద ఉన్న వైపుగా వెళ్ళింది. శారద పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ అక్కడున్న ఇద్దరు యువతులను ఇంట్లోకి వెళ్ళండి, మేమిద్దరం ఏకాంతంగా మాట్లాడుకోవాలి అని చెప్పి పంపేసింది. శారద, సుమలత రానేలేదా? రాలేదు. ఎందుకని? అదే తెలియడం లేదు. కేశవరావు 2 రోజుల కింద బొంబాయి వెళ్ళాడు. పోనీ తనైనా రావచ్చు కదా. ఈసారి కనపడిని, దాని సంగతి తేలుస్తాను. అందుకని సులోచనను పంపాను. వెళ్ళి గంట అయింది. సుమలత అత్తవారింట్లో గాని పుట్టింట్లో గాని ఉంటే ఉన్నపళంగా లాక్కొని రమ్మని పంపాను. వాణి చాలా కోపంగా ఉందని మరీ మరీ చెప్పమని చెప్పాను. సులోచన భర్త వచ్చినట్లు లేదే. రాలేదు దొంగ వెధవ. సులోచన కాపురానికి వెళ్ళనని భీష్మించుకుని కూర్చుంది. సుమలత కాన్వెంట్ ఉద్యోగాన్ని వదులుకుంది కదా, ఆ ఉద్యోగంలో చేరిందట. సులోచన తల్లిదండ్రులు ఏమంటారు? ఏముంది అనేందుకు? సులోచన అత్తవారు సులోచనను కాపురానికి తీసుకెళ్తామంటే ఎలా ఉండేదో. అటు వాళ్ళు దీన్ని తీసుకుపోవడానికి సుముఖంగా లేరట. ఆ సంగతులన్నీ తీసే వాణి, నీ పెళ్లి బ్రహ్మాండంగా జరిగిందే. ఇంత ఘనంగా జరిగిన పెళ్లిని నేనెప్పుడూ చూడలేదు. ఏంటో లేనిపోని ఆలోచనలు పెట్టుకుని వర్రీ అయినావు కదా. ఇక కాలు మీద కాలు వేసుకుని జీవితాంతం హాయిగా వెళ్ళదీయొచ్చు. మరి శారదా సుధాకర్ గారి సలహా అంటే ఏమనుకున్నావు? అదంతేనే వాణి, ఇతరులకైతే ఉచిత సలహాలను పారేస్తాం గాని మన జీవితాల్లో కలిగే ఒడిదుడుకులకు మన మెదడు సాయం చేయదు. నిన్ను చూస్తే నాకు అసూయ కలుగుతోంది. నన్ను చూస్తే నీకు అసూయ కలుగుతోందా? ఎందుకు? లంకంత సొంతింట్లో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా రాణిలాగా కాలం వెళ్ళదీయొచ్చు. నన్ను చూడు, 2 జీతాలొస్తున్నాయనే గాని వేకువ జాము నుండి రాత్రి 9 దాకా ఒకటే ఉరుకులు పరుగులు. అదిగో సులోచన వస్తోంది. సులోచన కంగారుగా దాదాపుగా పరిగెత్తినట్లుగా వాళ్ళ దగ్గరకు వచ్చింది.
వాణి, శారద ప్రశ్నార్థకంగా, భయంగా సులోచన ముఖంలోకి చూశారు. సులోచన కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. ఏమైందే అన్నారు ఆతృతగా శారద, వాణి. సుమలత హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్లోనా? అవును, చాలా ఘోరంగా ఉంది. వీళ్ళలా ఆతృతగా మాట్లాడుకుంటుంటే వీరిని గమనించి సుధాకర్ వీళ్ళ దగ్గరకొచ్చాడు. ఏంటే సరిగ్గా చెప్పవే అంది శారద. సుమలతకు యాక్సిడెంట్ అయింది అంది సులోచన ఏడుపుల మధ్య. యాక్సిడెంటా? అందరూ ఒకేసారన్నారు. అవును, పొద్దున్న కాఫీ పెడుతుంటే చీరకు నిప్పంటుకుందట. My God అంది వాణి. అందరి మనసుల్లో పెను తుఫాన్లు లేచాయి. శారద, వాణిలు ఏడుస్తున్నారు. ఏంటేంటని పెళ్లి పందిట్లోని వాళ్ళంతా గుమిగూడారు. నన్ను లోపలకు పోయి హాస్పిటల్ వాళ్ళు సుమను చూడనీలేదు. లోపల సుమను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. కానీ సుమ నోరు ముఖము దారుణంగా కాలిపోయాయి. ఒక కిటికీలోంచి చూశాను. పోలీసులు ప్రశ్నలు వేస్తుంటే సుమ మూలుగుతూనే ఉంది అంటూ పెద్దగా రోదించింది సులోచన. సరే, నేను వెళ్ళి చూసొస్తాను అన్నాడు సుధాకర్. పదండి అంటూ శారద తయారైంది. నేను వస్తాను అంది వాణి. వద్దు, సుమలతను మీరు చూడలేరు, నేను వెళతానని సుధాకర్ వెళ్ళిపోయాడు. అక్కడ చేరిన వారు తలా ఓ మాట అన్నారు. ఆడవాళ్లకు అజాగ్రత్తలు హెచ్చాయి. నైలెక్స్ చీర కట్టుకుని కాఫీలు పెట్టడమేంటి? అదేంటర్రా, పెళ్ళయ్యి ఇంకా 6 నెలలైనా కాలేదు, అప్పుడే యాక్సిడెంట్ అంటే అర్థం కావడంలే. పైగా పోలీసులు ప్రశ్నిస్తున్నారట. ఆ పిల్ల పెళ్లిలోనే కట్న కానుకలపైన పేచీలొచ్చాయట కదా. ఇలా ఓ అరగంట పాటు పెళ్లి పందిట్లో అందరూ మాట్లాడుకుంటుంటే సుధాకర్ నీరసంగా కాళ్ళు ఈడ్చుకుంటూ పందిట్లోకొచ్చాడు. శారద, సులోచన, వాణి అతన్ని చుట్టుముట్టారు. సుమ వెళ్ళిపోయింది. సుధాకర్ కళ్ళ వెంట కన్నీరు దుమికింది. తన దుఃఖాన్ని బయటకు రాకుండా తనలోనే అణగదొక్కాలని వ్యర్థ ప్రయత్నం చేస్తున్నాడు సుధాకర్. ఆమె చావుకు కారణం నేను అంటూ శారద చేతిని పట్టుకుని సుధాకర్ లాక్కుని వెళుతుంటే సులోచన వాళ్లను వెంబడించింది. వాణి కళ్లల్లో నీరు సుడులు తిరుగుతుంటే అనసూయమ్మ వాణిని మందలిస్తూ ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోయింది. రాత్రి 11 గంటల ప్రాంతంలో వాణి పాల గ్లాసుతో శోభనం గదిలోకి ప్రవేశించి తను సినిమాల్లో చూసిన శోభనపు గదిలా ఈ గది అలంకరింపబడ్డాన్ని గమనించింది. పూలమాలలతో అలంకరింపబడిన పట్టి మంచాన్ని, దాని మీద తెల్లని పంచె లాల్చీలను ధరించి కూర్చున్న రాజు వంక ఒక్కసారి చూసి తల వంచుకుని నిలబడింది. ఆ మంచం మీద ఉన్నది సుధాకర్ అయి ఉంటే తను సర్రున వెళ్ళి అతని హృదయంలో దూరి భోరున విలపించుండేది. సుమలతను వాళ్ళు నిజంగా చంపేశారా? ఇది వరకట్నపు చావేనా? ఎలాగూ కేశవరావు తండ్రి అనుకున్నట్లుగా 30,000 ముట్టాయి కదా, ఇక సుమను ఎందుకు చంపాలి? అంత ఇష్టం లేకుంటే సుమను తరిమేయచ్చు కదా.
ఇంతలో తన ఛాతీ మీద ఏదో పడినట్లయి ఉలిక్కిపడ్డంతో చేతిలో ఉన్న పాలగ్లాసు ఎగిరి కిందపడి పాలన్నీ నేలపాలైపోయాయి. వాణి చెయ్యి సరున పైకి లేచి సగంలో ఆగిపోయింది. సారీ అంది వాణి. 1-2 సార్లు సిటీ బస్సులో ఇలాగే జరిగితే వాణి చెయ్యి పూర్తిగా ఎవడి చెంప మీదో నాట్యం చేసింది. కానీ ఇది సిటీ బస్సు కాదు. ఆ చెయ్యి వేసింది ఎవరో కాదు, తన దగ్గర 70,000 రూపాయలు ఫీజు తీసుకుని ఆ పని చేయడానికి అర్హతను సంపాదించుకున్న ఒక పురుష సింహుడు. బస్సులో చెయ్యి వేసి చెంపదెబ్బ తిన్న వాళ్ళ మీద జాలి పుట్టింది వాణికి. వాళ్ళు ఆ పని చేయడానికి డబ్బేం తీసుకోలేదు పాపం. సారీ అంది వాణి. It's all right అంటూ రాజు వాణి భుజం మీద చేయి వేసి మంచం మీదకు చేర్చాడు. వాణి తల వంచుకుని మంచం మీద కూర్చుంది. అసలు మనం భార్యాభర్తలం అయి ఉండేవాళ్లమే కాదు అన్నాడు రాజు. మహాప్రభో, అలా జరగకూడదని నేను ప్రార్థించుకున్నాను అనుకుంది వాణి. 3 లక్షలకు నయ్యా పైసా తగ్గినా ఒప్పుకోనంది అమ్మ. ఒప్పుకోకుంటే చావమనలేకపోయావు మనసులో అనుకుంది వాణి. నేను నాన్న అమ్మనొప్పించాం చాలా కష్టం మీద. ఏడవలేకపోయారు. ఆఫ్టరాల్ 70,000కే ఒప్పుకున్నాం. నువ్వు చూపిన ఈ కన్సెషన్కు గంతులు వేయమంటావా? అసలు మాకు కట్నం ముఖ్యం కాదు. అవును, కట్నం కాదు, నాన్న తీసుకునే లంచాల్లో కమిషను. ఏంటి గ్రాడ్యుయేట్వి, ఇంత సిగ్గా? సిగ్గు కాదు, అసహ్యం, రోత. రాజు తల వంచుకుని వాణి చుబుకం పట్టుకుని ఆమె ముఖాన్ని పైకెత్తాడు. మలిన భావాలతో మలినమైన ఆ ముఖాన్ని చూడలేక లైట్ తీసేయండి అంది వాణి. ఓ, మాటల్లో టైము వేస్ట్ చేస్తున్నానా? గుంబనంగా నవ్వాడు రాజు. చచ్చుజోకు ఏసడించుకుంది వాణి. రాజు లైట్ తీసొచ్చి వాణిని కౌగిలించుకున్నాడు. అరగంట తర్వాత గాయమైన మనసుతో దేహంతో వాణి సుమలతకు అసురు తర్పణం చేసింది. మరునాడు సాయంకాలం 6 గంటలకు ధర్మారావు, అతని కొడుకు రాజు, వాణి ధర్మారావు ఇంటి ముందు దిగారు. ముగ్గురు కారు దిగి ఇంట్లోకి వెళ్లారు. వాణి ఆ ఇంటిని పరిశీలించింది. ఇల్లు డాబా విశాలంగా ఆధునికంగా ఉంది. ఇంటి ముందు పూల మొక్కలు రకరకాలు ఉన్నాయి. ఇంట్లో ప్రతి గది అత్యాధునికంగా సోఫాలతో అలంకరించబడింది. 3 గదులు వరుసగా ఉండి ఒక గది గ్రిల్లు వేయబడిన పంచెలోకి ద్వారం కలిగుంది. రెండో గది డ్రాయింగ్ రూమ్ను, మూడో గది డైనింగ్ రూమ్ను ఫేస్ చేస్తూ ఉన్నాయి. వాణిని పార్వతమ్మ నవ్వుముఖంతో ఎర్రనీళ్ల పళ్ళెంతో ఆహ్వానించింది. తన తోడికోడలు ధర్మారావు పెద్ద కోడలు కనిపించకపోవడంతో వాణి ఆశ్చర్యపడింది. పెళ్లి సమయంలో ముహూర్తమప్పుడు ఆమె ఒక్క క్షణం కనిపించి మాయమైంది. అదిగో ఆమె ధర్మారావు పెద్ద కోడలు అంటుంటే తను ఆమె వంక చూసింది. ఆమె సన్నగా నాజుగ్గా ఉంది. ఎంఏ చదివిందని వింది. ఆమె పేరు సీతాలక్ష్మి అని కూడా తెలుసుకుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కూతురు ఎంఏ చదివింది అని విన్నాక వాణి భయపడింది. ఆమె తన ముందు ఎంత టెక్కును ప్రదర్శిస్తుందో అని.
కానీ ఆమె ముఖంలో అత్యంత బాధాకరమైన విషాదం ఉందనిపించింది వాణికి. తను ఈ ఇంట్లో గృహప్రవేశం చేస్తుంటే ఆమె ఎందుకు రాలేదు? ఆశ్చర్యపడిపోయింది వాణి. ఆ విషయాన్నే అత్తగారిని అడిగింది. అత్తయ్యగారు, అక్క. పార్వతమ్మ ముఖం క్షణం కళావిహీనమైంది. దానికి రోగం. వాణి ఆశ్చర్యంగా ప్రశ్నార్థకంగా అత్తగారిని చూసింది. పార్వతమ్మ మౌనంగా ఉండిపోతే ధర్మారావు అన్నాడు కటువుగా. అమ్మాయి వాణి, చాలా జాగ్రత్తగా విను. ఇదే రఘురామయ్య ఇల్లు కాదు, ధర్మారావు గారిల్లు. అంటే జమీందారీ పాయలో ఉంటుంది. ఇక్కడ 3 గదులున్నాయి చూసావా? అందులో మొదటి గది నీది. నువ్వు నీ భర్త అందులో ఉండాలి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మేం పిలవకపోతే ఏ పరిస్థితుల్లో కూడా నువ్వు రూమ్ దాటి యువతలకు రాకూడదు. అర్థమైందా? మాటి మాటికి చెప్పించుకోకు. వాణి బిత్తరపోయింది. యాంత్రికంగా తల ఊపింది సరే అన్నట్టు. తనకు యావజ్జీవిత కారాగార శిక్ష పడలేదు కదా అనుకుంది వాణి. 7 గంటల ప్రాంతంలో రాజును వాణిని పూజామందిరానికి ఎదురుగా పీటలు వేసి కూర్చోబెట్టారు. పూజలాంటి తంతు జరిపించారు. పూజా కార్యక్రమం ముగిసింది. డైనింగ్ హాల్లో డైనింగ్ టేబుల్ మీద భోజన కార్యక్రమం ముగిసింది. భోజన సమయంలో కూడా సీతాలక్ష్మిని చూడలేదే అని నిరాశ చెందింది వాణి. భోజనానంతరం తమకై కేటాయించిన గదిలోకొచ్చారు రాజు వాణి. వాణి గదిని పరిశీలించింది. గదిలో డబల్ కాట్సు, వాటిపైన ఫోమ్ బెడ్లు, దిండ్లు ఉన్నాయి. ఒకవైపున గోద్రేజ్ అల్మరా ఉంది. మరోవైపున బాత్రూంకు వెళ్లే తలుపుంది. రాజు హఠాత్తుగా వాణిని కౌగిలించుకుని బెడ్ మీద పడేశాడు. వాణి అతనితో పెనుగులాడి దూరంగా నెట్టేస్తూ అంది, నేను చాలా విషయాలను మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలి. 1001 ప్రశ్నలకు సమాధానాలు కావాలి. అబ్బా, అవన్నీ తర్వాత. ముందు ముందు ప్రశ్నలు సమాధానాలు. పాయింట్ నెంబర్ 1, మీ వదిన గారు నన్ను చూడలేదేం? అమ్మ చెప్పింది కదా. ఏమని? దానికి రోగమని. దానికి రోగమా? అవును. ఏం రోగం? మొండి రోగం. దానికి టెక్కు, గదొదిలి రాదు. పోనీ నేనే ఆమె గదికి వెళ్ళి పలకరించొస్తాను. అట్లా పోకూడదు. నాన్న చెప్పలేదా నీకు? పోతే? పోతేనా? అమ్మ కొరడా తీసుకుని ఒళ్ళు వాయి కొడుతుంది. వాణి దేహం జల్లుమంది. కొరడాతో నన్ను కొడుతుందా? అవును. ఇంట్లో కొరడా ఉందా? ఉంది. సీతాలక్ష్మిని కొట్టిందా? అనేకసార్లు. మీ అన్న అడ్డం పోలేదా? అయితే నన్ను కొట్టినా మీరు అడ్డం రారా? అబ్బా, ఏంటి ప్రశ్నలు? ముందు నన్ను మీ అమ్మ కొడుతుంటే మీరు అడ్డు పడరా అని అడుగుతున్నాను, కటువుగా అంది వాణి. అసలు నిన్ను అమ్మ ఎందుకు కొడుతుంది? సీతాలక్ష్మిని ఎందుకు కొడుతుంది? చెప్పిన మాట వినకుంటే నువ్వు ఈ గది దాటి వెలుపలకు వెళ్ళకు, నీకేం పర్వాలేదు అని హామీ ఇచ్చాడు రాజు.
తెల్లగా తెల్లవారగానే 2 టెలిగ్రాములు ఆ ఇంటికొచ్చాయి. రాజు నీరసంగా వాణి ఉన్న గదిలోకొచ్చి ఆ టెలిగ్రామ్ సారాంశం చెప్పాడు. మా పెదనాయన పెద్ద కొడుకు భార్య హాస్పిటల్లో మగబిడ్డని ప్రసవించింది. బిడ్డ పుట్టిన 10 నిమిషాలకు చనిపోయాడు. గుంటూరులో మా పత్తి గోడౌన్లు కాలిపోయాయి. 10 లక్షల రూపాయలు నష్టం. వాణి మిడిగుడ్లు పెట్టుకుని రాజు వంక చూస్తోంది. వాణి కాపురానికొచ్చి 6 నెలలైంది. కాపురానికొచ్చిన కొత్తలో రాజు వాణిని 4-5 సార్లు రాత్రి రెండో ఆట సినిమాలకు అంబాసిడర్ కారులో తీసుకుని వెళ్ళేవాడు. ఆ తర్వాత అది మానుకున్నాడు. రోజూ రాత్రి 9-10 గంటలకు రాజు ఇంటికొచ్చేవాడు. ఉదయం 8 గంటలకల్లా ఇంటి నుండి వెళ్ళిపోయేవాడు. ఈ మధ్యకాలంలో వాణికేమీ తోచేది కాదు. ఎప్పుడైనా గది తలుపు తెరుచుకుని వెలుపలకొస్తే పార్వతమ్మ టంచనగా ఎదురై పోమ్మా నీ గదిలోకి అని వాణిని గదిలోకి పంపించేసేది. ఉదయం డైనింగ్ టేబుల్ మీద బ్రేక్ఫాస్ట్ చేయడం, మధ్యాహ్నం 1 గంటకు భోజనం, మళ్ళీ రాత్రి 9ంటికి భోజనం. 5-6 సార్లు భోజనానికి గది నుండి వస్తూనో లేక గదికి పోతూనో సీతాలక్ష్మి కనిపించేది. సీతాలక్ష్మి వాణితో మాట్లాడే ప్రయత్నం ఏమీ చేయలేదు. అటువంటి ప్రయత్నం వాణిలో కనిపిస్తే పార్వతమ్మ అడ్డుకొట్టేది. సీతాలక్ష్మికి గర్వం, మొండిరోగం, చెప్పిన మాట విందు అని రాజు చెప్తూ ఉండేవాడు. కానీ వాణి ఆమెను చూసిన కొద్ది క్షణాలు రాజు చెప్పిన విషయాలు నిజమనిపించలేదు. ఒక్కో రోజున అర్ధరాత్రి అప్పుడు ఇంట్లో ఏవో చప్పుళ్ళు, ఎవరో గదిమినట్లు, ఎవరో స్త్రీ సన్నగా రోదిస్తున్నట్టు చాలా సన్నగా వినపడేవి. తను భయంతో పిడచకట్టుకుని పోయేది. రాజును లేపి ఆ విషయం చెబితే, ఆ సీతాలక్ష్మికి పిచ్చి పట్టింది అనేవాడు. ఏమైనా సీతాలక్ష్మి పిచ్చిది కాదు. ధర్మారావు, పార్వతమ్మ సీతాలక్ష్మిని హింసిస్తుంటారు. ఎందుకో వాణి ఊహించలేకపోయింది. సీతాలక్ష్మి భర్త ఇంటికి రాడు. అతడు ఏదో బిజినెస్ చేస్తుంటాడట. 1-2 సార్లు ఇంటికొచ్చి ధర్మారావుతో మాట్లాడి వెళుతుంటాడు. రాజుకు తల్లిదండ్రుల మీద అపారమైన గౌరవం ఉంది. అతడికి సొంత ఆలోచనలు లేవనుకుంది వాణి. రాజు ప్రతి క్లాసులో బోటాబోటీ మార్కులు సంపాదించుకోవడం, ధర్మారావు తన పలుకుబడిని డబ్బును ఉపయోగించి రాజుకు ఆ క్లాసులో తగ్గిన మార్కులు వేయించి పాస్ చేయడం, మళ్ళీ అవే డబ్బును పలుకుబడిని ఉపయోగించి పై క్లాసులో సీటు సంపాదించడం జరిగిందని రాజు మాటల వల్ల వాణికి తెలిసింది. ఇంజనీరింగ్ సీటుకు ఉద్యోగానికి ధర్మారావు ఎంతెంత ఖర్చు పెట్టాడో వాణికి రాజు వినిపిస్తుంటే వాణికి తన స్టూడెంట్ డేస్లో సంపాదించుకున్న స్కాలర్షిప్పులు జ్ఞప్తికొచ్చేవి. రాజును మచ్చిక చేసుకుని తన స్థానాన్ని గట్టి చేసుకోవాలని మొదట్లో ఆలోచించింది వాణి. 2-3 సార్లు వేరు కాపురం పెడదామని కూడా రాజుకు సూచించింది. ఆ 2-3 సార్లు వాణి చెంపలు పగిలేలా రాజు కొట్టడంతో ఆ ప్రయత్నం మానుకుంది వాణి. ఏదో ఒకనాటికి పార్వతమ్మ, ధర్మారావులు తన మీద కూడా దాడి చేస్తారని ఊహించింది వాణి. కానీ వాళ్ళు సీతాలక్ష్మిని బంధించి ఎందుకు బాధిస్తున్నారో వాణికి అర్థం కాలేదు. రాజు కూడా ఆ విషయం మాటల్లో దొర్లితే కోపం, విసుగు ప్రదర్శిస్తున్నాడు గాని ఏ సంగతి చెప్పడం లేదు.
ఈ పెళ్లి చేసుకుని చాలా పొరపాటు చేశానని అనుకుంది వాణి. సుధాకర్ చెప్పినట్టుగా ఉద్యోగానికి రాజీనామా చేయకుండా 4 రోజుల పాటు ఇల్లు వదిలి ఏ స్నేహితురాలింట్లో తలదాచుకున్నా తనకి పెళ్లి తప్పిపోయి ఉండేది. పరువు పోతుంది, మచ్చ ఏర్పడుతుంది, ఇక పెళ్లి కాదు అన్న భావనలకు తను భయపడిపోయి తన అమ్మ మాటలకు తల వంచింది. తను ఎంత ప్రయత్నించినా తన హృదయంలో నుండి సుధాకర్ను తీసివేయలేకపోయాను అనుకుంది వాణి. సుధాకర్కు రాజుకు పోలికే లేదు. ఆ విషయం మొదట్లోనే తెలిసిపోయినా సుధాకర్ను మరిచిపోవాలన్న వాణి ప్రయత్నం నెరవేరలేదు. మొదట్లో సుధాకర్ను తలుచుకున్నప్పుడల్లా శారద జ్ఞాపకానికొచ్చి తను తన ప్రాణమిత్రురాలికి ద్రోహం చేస్తున్నానేమో అన్న భయంతో గెడ్డకట్టుకుని పోయేది. కానీ ఇప్పుడు ఆ బెడద లేదు. తన సుధాకర్ను ఎంతగా తలుచుకున్నా ఎవరికీ నష్టం లేదు. పైగా తనకు ప్రాణం ఎంత హాయిగా ఉంటుంది. ఈ దుర్భరమైన బందీఖానాలో సుధాకర్ నామస్మరణ లేకుంటే తనకు పిచ్చి పట్టిపోయి ఉండేది అనుకునేది వాణి. వాణి ఎన్నో వేల సార్లు తన మనసులో గతాన్ని భావించుకునేది. ఆనాడు లక్ష్మి పెళ్లి రోజున తామందరూ సుధాకర్ను గురించి చర్చించుకున్నారు. ఆ సన్నివేశాన్ని మరో విధంగా భావించేది వాణి. అయితే వాణి, సుధాకర్ను పెళ్లి చేసుకుంటావా అంటుంది శారద. ఆ, అయితే సుధాకర్ గారికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే అభ్యంతరం ఉందో లేదో కనుక్కుని రమ్మంటావా అంటుంది శారద. ఆ, సుధాకర్ అప్పుడే వస్తాడు. శారద అతన్ని సమీపిస్తుంది. వాళ్ళ మాటలు తనకు వినబడుతూ ఉంటాయి. సుధాకర్ గారు, ఎస్ పాప, నన్ను పాప అంటే నేను ఒప్పుకోను నవ్వుతుంది తను శారద ఉడుకుమోత్తనానికి. ఓకే సారు, మీకు ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అంటే సిల్లి. ఈ రోజుల్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే ఎవరికి అభ్యంతరం ఉంటుంది? అయితే మా వాణిని పెళ్లి చేసుకోండి. వాణినా? ఓ my God, అదే నా కోరిక. మీ అందరికీ ఛాలెంజ్ అయితే విసిరాను గాని అసలు నా దృష్టిలో వాణియే ఉంది. ఆమెను మొదటి చూపులోనే ప్రేమించాను. తను సిగ్గుల మొగ్గలు తొడుగుతుంది. తనకు సుధాకర్కు వివాహం అయిపోతుంది. ఇక అక్కడి నుండి జీవితంలోని ప్రతి కదలిక ఒక హనీమూన్, ప్రతి నిమిషము ఒక అమృత ఘడియ. ఏముంది సుధాకర్లో? రమణ, కేశవరావు, రాజు ఇలాంటి వారిని అనేక మందిని చూసింది. ఈ అందరిలోనూ లేని ఔన్నత్యం సుధాకర్లోనే ఎందుకుంది? సుధాకర్ను తలుచుకుంటే తన స్త్రీ హృదయం ఆనందంతో ఎందుకు ఉరకవేస్తుంది? ఇది కేవలం పిచ్చి వ్యామోహమా? తన భ్రమ? తను సుధాకర్ను ప్రేమించింది కనుక ఏ ఇతర పురుషుల్లోనూ లేని గొప్పతనం సుధాకర్కు ఆపాదిస్తోందా? మరి తను రాజును పెళ్లి చేసుకుంది. అతడికేదో గొప్పతనం అంటగట్టి అంతటి వాడు లేడని, అతడికంటే సుధాకర్ ఏమాత్రం గొప్పవాడు కాడని ఎంత నమ్మడానికి ప్రయత్నించినా ఆ భావాలు శవానికి చేసిన అలంకారంలాగా వెలవెలపోయాయి. అవును, సుధాకర్ ముఖంలో తేజస్సు స్వతహాగా ఉంది. తను కల్పించింది కాదు. ఆ తేజస్సే తనను ఆకట్టుకుంది.
సుధాకర్కు తనకు ఈ జన్మలో కలవదు. ఒకవేళ అలాంటి అవకాశం వచ్చినా శారద వల్ల తన అవకాశం వినియోగించుకోదు. కనుక తను ఎంత పచ్చిగా ఎంత పిచ్చిగా సుధాకర్ను గురించి ఆలోచించుకుంటే ఎవరికేం నష్టం? ఇలా ప్రశ్నించుకుని ఎవరికీ నష్టం లేదు కనుక తను సుధాకర్ను అనుక్షణము తలచుకుని తన ఏకాంత ప్రపంచంలో ఉంటుంది వాణి. 2 నెలల కిందట శారద వాణి ఇంటికి వచ్చింది మొట్టమొదటిసారిగా. వాణి శారదను తన గదిలోకి ఆహ్వానించింది. వాణి, మన బ్యాచ్ అందరిలోకి నువ్వే అదృష్టవంతురాలివి. సొంత కారు, సొంత బంగ్లా, వంట మనిషి, పని మనుషులు, ఇంజనీరు భర్త. ఓ ఎన్ని జన్మల పుణ్య విశేషమే అంది శారద. లేదు శారద లేదు అందామనుకుంది వాణి. అయినా జవాబు చెప్పాలనిపించలేదు. అప్పుడప్పుడు ఇక్కడికొచ్చే అమ్మ, చెల్లెళ్ళు, మరికొందరు మిత్రులు అందరూ ఇదే పాట పాడుతున్నారు. వాళ్లతో వాదించి తన పరిస్థితి పరమహీనంగా ఉంది అని ఒప్పించాలన్న వాంఛగాని ఓపికగాని వాణిలో లేవు. శారద, నా సంగతి వదిలే, నీ సంగతి చెప్పు. నువ్వు అదృష్టవంతురాలివి కాదా? శారద మౌనం వహించింది. చెప్పు శారద, సుధాకర్ను నువ్వు పెళ్లి చేసుకోవడం అదృష్టంగా భావించడం లేదా? అవుననుకో, వారు నన్ను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే. కానీ ఈ మధ్య మా కాపురంలో కలతలొచ్చాయి. కలతలా? కలతలంటే పెద్ద కలతలు కావనుకో. వారంటే నాకు కొద్దిగా కోపం, అసంతృప్తి ఏర్పడింది. ఎందుకని? మా వదిన చనిపోయింది, నీకు తెలుసా? అయ్యో పాపం, ఎప్పుడు? 2 నెలలైంది. ఎందుకని? నీకు తెలుసుగా, మా అన్న వదినలు తరచూ కీచులాడుకుంటారని. అదే ఆమె 2 ఎకరాలు అమ్మి తీసుకురమ్మంటాడు మా అన్న. ఆమె ఒప్పుకోదు. ఒక రోజున ఆ విషయంలో అన్నయ్య చేయి చేసుకున్నాడు. వదినకు దెబ్బ తగలరాని చోట తగిలి చనిపోయింది. గుడ్ గాడ్, మరొక డౌరీ డెత్ కేసు. సుధాకర్ కూడా ఇలాగే అన్నాడు. ఇది డౌరీ డెత్తేనంటావా? చచ్చిపోయింది మీ వదిన కాబట్టి, చంపింది మీ అన్న కాబట్టి కాకపోతుందా? శారద అయిష్టంగా ముఖం పెట్టింది. చెప్పు, తర్వాత ఏం జరిగింది? ఆయన గారు మా వాళ్ళ సంగతి పట్టించుకోలేదు. పోలీసులు పట్టించుకున్నారు. అన్నయ్యకు 12 ఏళ్లు కఠిన కారాగార శిక్ష పడింది. నా బాధ ఏంటంటే ఆ సుమలత పెళ్లికి ఆయన గారు 15,000 ఇచ్చారు. అందులో పైసా తిరిగి రాలేదు. కానీ మా అన్నయ్యకు కేసు లేకుండా తప్పించడానికి ఆయన డబ్బు ఖర్చు పెట్టడానికి విముఖతను చూపించారు. డబ్బు లేదేమో? లేకేం, ఉంది. బ్యాంకులో 25,000 దాకా ఉంది. ఆ తర్వాత నెల రోజుల పాటు పుట్టింట్లోనే ఉండిపోయాను. అక్కడ నా అవసరం ఎక్కువ కదా. తల్లి తండ్రి లేని పిల్లలు, ముసలి తల్లిదండ్రులు. పాపం, వాణి నిజంగానే శారద కుటుంబానికి జాలి కనబరిచింది.
అదొకటే నాకు కొరవ వాణి. శారద, అలాంటి కొరవలేమీ పెట్టుకోకు. నీ జీతం మొత్తం నీ పుట్టింట్లోకే ఖర్చు పెట్టుకుంటున్నావు కదా. అంతేకాదు, అప్పుడప్పుడు నా పాకెట్ మనీ కూడా వారే ఇస్తుంటారు. శారద, నువ్వు సుధాకర్తో గొడవ పెట్టుకోవడం తప్పు. ఆ రోజున సుమలతను కాల్చి చంపారు అని మనమే అనుకున్నాం. ఆ కాల్చిన వాళ్లను ఉరితీయాలని నువ్వు అనలేదా? మీ వదిన పుట్టింటి వారు కూడా అలాగే అనుకుంటారు కదా ఇప్పుడు. అదీగాక 25,000 డబ్బు ఖర్చుతో ఈ హత్యానేరాన్ని తప్పించడం సాధ్యం కాదని సుధాకర్కు అనిపించుండొచ్చు. శారద ఆలోచనలో పడింది. శారద, స్త్రీధనం ఆశించడం, దానికోసం ఆ స్త్రీని చంపడం అంటే సుధాకర్ గారికి పరమ అసహ్యం. అఫ్కోర్స్ ఆ విషయం తమ కుటుంబంలోని విషయం కాకుంటే అందరూ శ్రీరంగ నీతులే వల్లిస్తారు. సుధాకర్ అలా నీతులు వల్లించే రకం కాదు. కాబట్టే నిన్ను కట్నం లేకుండా చేసుకున్నాడు. ఆ కట్నం డబ్బుకు భార్య ప్రాణం తీశాడు మీ అన్న. అటువంటి వాడి మీద సానుభూతి చూపే బలహీనత సుధాకర్కుంటే నువ్వు ఆనాడు సుధాకర్ భార్యవు అయ్యుండేదానివే కాదు. అర్థం చేసుకో. మంచి కండలు తిరిగిన వస్తాదు భర్తగా వస్తే బాగుంటుందని ప్రతి కన్నెపిల్ల కోరుకుంటుంది. కానీ వస్తాదుకు ఏనాడైనా కోపమొచ్చి ఆ పిల్ల బుగ్గ మీద చిటికేస్తే దాని పళ్ళూడిపోవచ్చు. అలాగే సుధాకర్ గారి ఆశయాల వల్ల లాభం పొంది ఆయన భార్యవయ్యావు. 2 ఎకరాల పొలం కోసం పెళ్ళాన్ని చంపిన మీ అన్న పట్ల అతనికి సానుభూతి ఉండదు. అంతా అయిపోయినా నువ్వా అన్నను వెనకేసుకొస్తూ ఉంటే సుధాకర్ నీకు దూరం అవుతాడు. శారద కళ్ళల్లో నీరు తిరిగింది. అవునే వాణి, ఈ మధ్య ఆయన అంటీ ముట్టినట్లుంటున్నారు. కాబట్టి నువ్వు ఆయన గారి ఆశయాల్లో పాలు పంచుకో. 2 ఎకరాల పొలం కోసం నీ అన్న నీ వదిని చంపడం దుర్మార్గమని ఖండించు. అప్పుడు ఆయన గారు నీ భావాలకు ముగ్ధుడవుతాడు. నీకు నీ పుట్టింటికి కొండంత అండగా ఉంటాడు. ఆయన ఆశయాలను ఆసరాగా తీసుకుని ఆయన గారి భార్యవయ్యావు. ఇప్పుడు మీ అన్న చేసింది స్త్రీ హత్య కాదు, యాక్సిడెంట్ అంటే ఆయన భరించలేడు. న్యాయస్థానమే దాన్ని హత్యగా గుర్తించి మీ అన్నను శిక్షించింది కదా. శారద కళ్ళు మిలమిలా మెరిశాయి. అవును శారద, స్త్రీధనం కోసం స్త్రీని కిరాతకంగా హింసించే ఈ రోజుల్లో సుధాకర్ గారు దేవుడు. కాస్త కళ్ళు తుడుచుకుని ఆయన గారి తేజస్సును ఆశయాలను గమనించు, నీకే అర్థమవుతుంది. శారద వాణి రెండు చేతులను పట్టుకుని ఆప్యాయంగా తన హృదయానికి చేర్చుకుంది. వాణి, నువ్వు అత్తగారింటికొచ్చాక హృదయం విప్పుకుని మాట్లాడుకుందామనుకుంటే ఎవరూ చిక్కడం లేదు. సుమలత అలా పోయిందా? సులోచనను కూడా కాల్చేశారా? లక్ష్మి. వాట్? సులోచనను కాల్చేశారా? ఎవరు, ఎప్పుడు, ఎందుకు? అది కాపురానికి పోలేదు కదా? గుండె ధన్ధన్మని కొట్టుకుంటుండగా అడిగింది వాణి. సులోచన లక్ష్మి కాలిపోవడం పత్రికల్లో వచ్చింది, నువ్వు చూడలేదా? ఈ రాణివాసానికి పత్రికలు రావు. సరే, సులోచనను మోసం చేసి పెళ్లి చేశారు కదా, ఆ మొగుడికి కాపురం చేయనని భీష్మించుకుని కూర్చుంది సులోచన.
దాని భర్త తరపు వారు సులోచనను కాపురానికి తీసుకెళ్లడానికి ఎంతగానో ప్రయత్నించారు. ఆఖరికి ఒకనాడు నీ భర్త చావు బ్రతుకుల్లో ఉన్నాడు, కడసారి చూడాలంటున్నాడు అని తీసుకెళ్లారు సులోచనని. ఆనాడే సులోచన కాఫీ పెట్టబోవడం, చీరంటుకోవడం, ఖాళీ చావడం జరిగిపోయింది. ఆ లక్ష్మి కూడా అలాగే అంతరించిపోయింది. రమణగాడు లక్ష్మిని పుట్టింటికి తరిమేశాడు. టీవీ తెస్తేనే గాని ఇంట్లో అడుగు పెట్టొద్దన్నాడట. లక్ష్మి టీవీ లేకుండానే అత్తవారింటికొచ్చింది. కాఫీ పెట్టబోవడం, చీరంటుకోవడం, 3 రోజులు హాస్పిటల్లో హాహాకారాలు చేస్తూ చచ్చిపోయింది. వాణి చూపులు నిలిచిపోయాయి. దుఃఖించడానికి కన్నీళ్లు కరువయ్యాయి. లక్ష్మి, సులోచన, సుమలత, శారద వదిన ఇంతమందికి అసురు తర్పణం గావించాలంటే తన కళ్ళు చెరువులైనా సాధ్యమా అనుకుంది వాణి. లక్ష్మి భర్త రమణ మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు అంది శారద. కట్నమెంత? 15,000. రేటు తగ్గినట్లుంది. అవును, కానీ కేశవరావుకి రేటు పెరిగింది. వాడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. జైలుకు పోలేదు? పోలేదు. ఎందుకని పోలేదు? సుమలత చావు హత్య అని నిరూపించలేకపోయారు. కేశవరావు మళ్లీ పెళ్లికి ఎంత కట్నం తీసుకున్నాడు? 50,000. చాలాసేపు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత శారద లేచి వాణి దగ్గర సెలవు తీసుకుని ఉల్లాసంగా వెళ్ళిపోయింది. ఒకనాడు అర్ధరాత్రి వేళ వాణికి మెలకువ వచ్చింది. తన పక్కగా పరుపు మీద చూస్తే రాజు లేడు. రాజు బాత్రూంలోకి వెళ్ళుంటాడని అటువైపుగా కొంతసేపు చూసింది వాణి. కానీ ఎంతసేపటికి రాజు రాకపోవడంతో వాణికి రకరకాల అనుమానాలు ఎక్కువయ్యాయి. దానికి తోడు సీతాలక్ష్మి గది ప్రాంతం నుండి భారంగా మూలుగులు చప్పుళ్ళు వినరావడంతో వాణి దిగ్గున లేచి కూర్చుంది. ఏమైనా సరే ఈరోజు సంగతేంటో తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. అదిరిపోయే గుండెను చిక్కబట్టుకుని వాణి మంచం మీద నుండి లేచి బెడ్ లైట్ స్విచ్ ఆఫ్ చేసింది. మెల్లగా గది తలుపు తీసి చూసింది. బయట లైట్ల కాంతిలో పంచ నిర్మానుష్యంగా ఉంది. డ్రాయింగ్ రూంలో నుండి పంచలోకొచ్చే ద్వారం వారవాకిలిగా వేసుంది. వాణి ఆ తలుపు దగ్గరగా వెళ్ళి తలుపు కొద్దిగా తోసి చూసింది. డ్రాయింగ్ రూమ్ చీకటిగా ఉంది. దాని అవతల డైనింగ్ హాల్ కూడా చీకటిగా ఉంది. కానీ సీతాలక్ష్మి గది తలుపులు తీసుండడం వల్ల ఆ గదిలో వెలుగుతున్న లైటు వెలుతురు డైనింగ్ హాల్లో పడుతోంది. చాలాసేపు అక్కడే నిలబడి సీతాలక్ష్మి రూమ్ వంక చూస్తూ అక్కడి నుండొచ్చే శబ్దాలను వింటోంది వాణి. చేస్తావా చెయ్యవా అన్న ధర్మారావు మాటలు వినబడుతున్నాయి. మధ్య మధ్య పార్వతమ్మ కూడా చేస్తావా చెయ్యవా అంటోంది. సీతాలక్ష్మిని ఏం చేయమంటున్నారో వాణికి అర్థం కాలేదు. చేస్తావా చెయ్యవా అన్న మాట తర్వాత సీతాలక్ష్మి చాలా బాధగా మూలుగుతోంది. ఆ మూలుగు సహజంగా లేకపోవడంతో బహుశా సీతాలక్ష్మి నోటికి గుడ్డలు కట్టుంటారని ఊహించింది వాణి. ఇంతలో పార్వతమ్మ రూమ్ వెలుపలకొచ్చి వంటింటి వైపు వెళుతోంది. కిరసనాయలు తేవడానికా అనుకుని వాణి గజగజ వణికింది. ఎంతసేపటికి పార్వతమ్మ వంటింటి నుండి రాకపోవడంతో వాణి నక్కుతూ డైనింగ్ హాల్లోకి వచ్చి డైనింగ్ టేబుల్ కింద దూరి సీతాలక్ష్మి గదిలోకి చూసింది.
గదిలో సీతాలక్ష్మి మంచం సగం వరకు కనిపిస్తోంది. మంచం మీద సీతాలక్ష్మి కాళ్ళు, కట్టుకున్న చీర కనిపిస్తున్నాయి. ఆ కాళ్ల దగ్గర రాజు నిలబడి చూస్తూ ఉన్నాడు. చేస్తావా చెయ్యవా అన్న ధర్మారావు కంఠం వినబడ్డంతో ధర్మారావు సీతాలక్ష్మి తల దగ్గరున్నాడని ఊహించింది. ఆ ప్రశ్నైన కొన్ని క్షణాలకు సీతాలక్ష్మి కాళ్ళు గిలగిలా కొట్టుకున్నాయి. వాణి అది చూసి విలవిల్లాడిపోయింది. ఏం చేయమంటున్నారు వీళ్ళు సీతాలక్ష్మిని? సీతాలక్ష్మిని రేప్ చేస్తారా రాజుగాని ధర్మారావు గాని? దానికింత ఆర్భాటం ఎందుకు? నిస్సహాయురాలైన స్త్రీని రక్షించవలసిన వారే భక్షించదలుచుకుంటే ఎవరు ఆపగలరు అనుకుంది వాణి. ఇక లాభం లేదు, కాళ్ళు రెండు కట్టేరా అన్న ధర్మారావు కంఠం వినిపించింది. రాజు రెండు తాళం తీసుకుని సీతాలక్ష్మి కాళ్లను ఒక్కో దానిని ఒక్కో మంచం కొడుకు గట్టిగా కట్టాడు. ఆ తర్వాత సీతాలక్ష్మి చీరను లంగాను పూర్తిగా ఎత్తేశాడు రాజు. సీతాలక్ష్మి దేహం తొడలదాకా కనబడుతోంది. వెల్లువలా వచ్చే దుఃఖాన్ని పమిటి చెంగును నోట్లో కుక్కుని రాకుండా అడ్డుకట్టను వేసింది వాణి. ఇంతలో వంటింటి వైపు అలికిడి కాగా డైనింగ్ టేబుల్ కింద చీకట్లో నక్కింది వాణి. వంటింటి నుండి రెండు ఎర్రగా కాలిన అట్లకాడలను తీసుకుని పార్వతమ్మ గదిలోకి పోయి రాజు చేతికిచ్చింది. రాజు ఆ ఎర్రని అట్లకాడలను సీతాలక్ష్మి తొడల మీద అంటించాడు. సీతాలక్ష్మి తొడల మీద నుండి గుప్పుమని పొగరేగింది. సీతాలక్ష్మి దేహం మంచం మీద పెనుగులాడింది. సుదీర్ఘమైన మూలుగు వాణి గుండెను బాకులతో పొడిచింది. వాణి డైనింగ్ టేబుల్ కింద నుండి మెల్లగా లేచి వెళ్ళి తన గదిలోని మంచం మీద పడి దిండులో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా రోదించింది. 10 నిమిషాలయ్యాక రాజొచ్చి బెడ్ లైట్ వేసి వాణిని చూశాడు. వాణి దిండులో ముఖం పెట్టుకుని నిశ్చలంగా పడుకునుంది. మరో 10 నిమిషాల కల్లా రాజు మంచం మీద పడుకుని గుర్రుపెట్టి నిద్రపోయాడు. వాణి చివాలను లేచి రాజు వంక అసహ్యంగా చూసి ఒక చిన్న సూట్ కేసులో తనవి 2 జతల గుడ్డలు పెట్టుకుని దాన్ని మంచం కింద పెట్టి కుర్చీలో కూర్చుంది. ఏమైనా సరే ఇక ఈ ఇంట్లో తను క్షణం ఉండదు. ఇక రాజుగాడి స్పర్శను తను జీవితంలో భరించలేదు అనుకుంది వాణి. తెల్లారగానే వీలుంటే ధర్మారావుకు చెప్పిపోవడము, లేకుంటే హఠాత్తుగా కట్టుగుడ్డలతో ఇంటి నుండి పారిపోవడమూ జరగాలి అనుకుంది వాణి. అలా కుర్చీలోనే తెల్లవార్చేసింది వాణి.